హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు నేను పుణుకుల పులుసు ఎట్లా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఆల్రెడీ షార్ట్స్లో అందరూ చూశారు. సో ఇది ఎలా ప్రిపరేషన్ ఎలా అనేది చూపిస్తాను. ఆ పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, పెసరట్టు కోసం యూజ్ చేస్తాం. అది నీట్గా ఒక 2-3 అవర్స్ నానబెట్టుకున్నాక పొట్టు అంతా పోయేలాగా కడిగి ఇడ్లీ పిండిలాగా రుబ్బి పెట్టుకోవాలన్నమాట. తర్వాత పులుసుకి కావాల్సిన ఆనియన్స్, ఒక 4 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఒక 2-3 నిమ్మకాయల సైజు చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. అది మనం పులుసు ఎంత క్వాంటిటీ పెట్టుకుంటున్నాం అనే దాన్ని బట్టి నానబెట్టుకోవాలి. తర్వాత ఈ పిండి ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. సేమ్ ఇడ్లీ పిండిలానే ఉండాలి, అస్సలు పలచగా ఉండకూడదు అనమాట. ఎందుకంటే ఆయిల్ పీల్ చేసుకుంటాయి. సో పిండి అయితే రెడీ అయిపోయింది. నేను ఒక హాఫ్ కేజీ పప్పు పోసాను. ఇప్పుడైతే ఫస్ట్ దీంట్లో కొంచెం జీలకర్ర, అలానే కొద్దిగా ఉప్పు. ఇంట్లో కారం అవి ఏమైనా అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పులుసులో వేసుకుంటాం కదా, అదే సరిపోతుంది. సో ఇది జీలకర్ర ఉప్పు వేసి బాగా కలుపుకొని ఈ లోపల ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకుని పునుకులు తర్వాత పులుసులో వేసుకోవాలన్నమాట. అలానే ఒక పక్కన ప్యాన్ కూడా పెట్టేసుకోవచ్చు పులుసు పెట్టుకోవడానికి. ఎందుకంటే మనం పునుకులు వేసి అవి రెడీ అయ్యే లోపల ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతే చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఈ పప్పు కడుక్కొని రుబ్బుకోవడం ఒక్కటే పని. సో నేనైతే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నా. అలానే ఒక పక్కన పులుసు పెట్టుకోవడానికి కూడా రెడీ చేసుకున్నాను. దీంట్లో కూడా ఆయిల్ వేసేసి ఒక చిన్న టీ స్పూను మెంతులు వేసుకున్నాను. అవి ఫ్రై అవ్వగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని దానిలోనే కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకుంటే అవి మగ్గుతూ ఉంటాయి. ఈ లోపల మనమైతే పునుకులు రెడీ చేసుకోవచ్చు. ఈస్ట్ వెస్ట్ సైడు ఇది ఒక మంచి ట్రెడిషనల్ వంటకం అని చెప్పుకోవాలి. ఎందుకంటే పునుకుల పులుసు అంటే అందరూ చాలా ఇష్టపడతారు అటు సైడు. ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరికైనా తెలియకపోతే కంపల్సరీ ఇదైతే ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే రెగ్యులర్గా ఇవే కర్రీసు, కూరగాయలు అవి కాకుండా ఇది ఒక వెరైటీ అనమాట. సో ఆయిల్ అయితే బాగా కాగింది. నేనైతే పునుకులు వేసేసుకున్నా. ఇటు పక్కన ఆనియన్స్ కూడా మగ్గిపోతున్నాయి కాబట్టి మనకి చాలా ఈజీగానే అయిపోతుంది పులుసు అనేది. చూడండి, ఇట్లా మంచి ఎల్లో కలర్లో వస్తాయి అన్నమాట. ఎందుకంటే బంగారు కలర్లో వస్తాయి. మనం దీంట్లో కారం అవి ఏం వేసుకోలేదు. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. అవి ఉట్టినే తినేస్తే చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి అన్నమాట టేస్ట్. సో నేనైతే దాదాపు ఒక 20 అట్లా వేసుకున్నా. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. మేము ఒక 5-6 మెంబర్స్ ఉంటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి. పులుసుకి ఎప్పుడైనా కూడా ఆనియన్స్ ఫ్రై అవ్వకూడదు, కొంచెం మెత్తగా ఉంటే పులుసు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక 2.5 స్పూన్లు కారం వేసుకున్నా. పులుసులో కారం ఎక్కువ పడుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో తర్వాత పులుసు మనం ఎప్పుడు కూడా ఇట్లా పల్చగా పోసుకోవాలి పుణుకుల కోసం. నార్మల్గా కొంచెం చిక్కగా పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుంటే ఈ పుణుకులు అనేవి పులుసు పీల్చుకోవాలి కాబట్టి ఇంత పలచగా పోసుకోవాలి. ఇది కొంచెం మరిగేలోపు నేను బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. సేమ్ అదే పిండిలో ఇప్పుడు కొంచెం అల్లము, అలానే కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర మిక్సీ చేసుకున్న దాంట్లో కొన్ని ఆనియన్స్ కూడా వేసుకున్న. బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే గుల్లగా భలే ఉంటాయి. చట్నీ కూడా అవసరం లేదు. ఇంక ఇష్టమైన వాళ్ళు సాస్తో కూడా తినొచ్చు. చూడండి, పక్కన పులుసు అయితే మరిగిపోతుంది. నేను కొంచెం బెల్లం వేసుకున్నా. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. స్వీట్ ఇష్టమైన వాళ్ళు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. లేకపోయినా కూడా ఒక చిన్న ముక్క వేసుకుంటే పులుసుకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పుణుకులు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకొని ఒకసారి కొంచెం కలుపుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అవి పీల్చుకోగానే చాలా పెద్ద సైజులో అయిపోతాయి అన్నమాట పుణుకులు. ఈ పక్కన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో వేడి వేడి పుణుకులు, భలే టేస్ట్ ఉన్నాయి. పెసర పుణుకులు అంటారు వీటిని. సో పులుసు అయితే రెడీ అయిపోయింది చూడండి. చూడండి ఎంత పెద్దగా, ఇంకా ఇవి ఆఫ్టర్నూన్కి ఇంకా పెద్దగా అయిపోతాయి. మనం ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కూడా అవి నెమ్మదిగా దాంట్లో ఉన్న ఆ పులుసు అంతా పీల్చుకొని ఇంకా పెద్ద సైజులో అవుతాయి. మనం ఆఫ్టర్నూన్ తినేప్పటికీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు కంపల్సరీ పులుసు అయితే ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది పుణుకుల పులుసు, ఇంకా బ్రేక్ఫాస్ట్ పెసర పుణుకులు. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటలు ఉంటాయి, అలానే గార్డెనింగ్ వీడియోస్ కూడా ఉంటాయి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.